నమస్తే, welcome to life line. ఇవాళ మనం గాల్ బ్లాడర్లో స్టోన్స్కి సంబంధించి అదేవిధంగా పైల్స్కి సంబంధించి మాట్లాడుకోబోతున్నాం. వీటికి పరిష్కారాలు ఎలా ఉన్నాయో మనకు వివరించడానికి డాక్టర్ జి పార్థసారథి గారు మనతో స్టూడియోలో ఉన్నారు. ఆయన senior consultant surgical gastroenterology KIMS హాస్పిటల్లో ఆయన సేవలు అందిస్తున్నారు సికింద్రాబాద్లో. ఒకసారి మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
రైట్, ముందుగా యాజ్ పర్ నాకైతే నా నాలెడ్జ్కి అయితే కిడ్నీ రాళ్ళంటే కిడ్నీ రాళ్ళే అని తెలుసు. గాల్ బ్లాడర్లో కూడా రాళ్ళు అవుతాయా?
ఎస్, యాక్చువల్లీ కిడ్నీ రాయల కన్నా ఎక్కువ కామన్ ప్రాబ్లం ఈ మధ్యకాలంలో గాల్ బ్లాడర్ స్టోన్స్ అయిపోయింది. గాల్ బ్లాడర్ గురించి చాలా మందికి అవగాహన ఉండదు. ఎందుకంటే గాల్ బ్లాడర్ అంటే అది ఒక చిన్న ఒక బ్యాగ్ లాగా ఉంటుంది, లివర్ దగ్గర ఉంటుంది. మన లివర్లో తయారయ్యే పైత్యరసంని స్టోర్ చేసి పెట్టుకొని మనం ఆహారం తీసుకున్న వెంటనే ఆ స్టోర్ అయిన పైత్యరసంని రిలీజ్ చేసే పని గాల్ బ్లాడర్ చేస్తుంది. ఈ పైత్యరసంలో ఉండే కెమికల్స్, కాల్షియం కానీ ఈ బైల్ సాల్ట్స్ అని చెప్తాము, చాలా రకమైన కెమికల్స్ ఉంటాయి. ఇది అన్ని దాంట్లో రాయలుగా ఫామ్ అయ్యి అది గాల్ స్టోన్స్ అని మనం చెప్తాం. సో గాల్ స్టోన్స్ అనేది ఈ మధ్యకాలంలో చాలా కామన్ అయిపోయింది. కిడ్నీ స్టోన్స్ కన్నా ఎక్కువ కూడా చెప్పొచ్చు మనం.
ఈ మధ్య కాలంలో అయిపోయిందని మీరే అంటున్నారు. ఎందుకు ఈ మధ్య కాలంలో? ఏమైనా మన లైఫ్ స్టైలా ఏమైనా?
ఆబ్వియస్లీ మన main reason for gall bladder stone ఎందుకు ఈ మధ్యకాలంలో ఎక్కువ అయిందంటే లైఫ్ స్టైల్ చేంజెస్. మనం తీసుకునే డయట్ చాలా చేంజ్ అయింది. జంక్ ఫుడ్ కానీ ఎక్కువ processed food, high fatty foods మనం ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి ఆ బైల్ జ్యూస్లో ఉన్న కెమికల్ కాన్సన్ట్రేషన్లో ఒక ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది. సో ఒక సొల్యూషన్ ఉంటే దాంట్లో ఫ్లూయిడ్ ఎంత ఉండాలి, సాలిడ్ ఎంత ఉండాలి. కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగి ఫ్యాటీ ఫుడ్స్ పెరిగి ఈ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు ఆ కెమికల్స్ మొత్తం క్రిస్టల్గా ఫామ్ అయ్యి చిన్న చిన్న రాయలుగా ఫామ్ అవుతుంది. సెకండ్, ఒబిసిటీ లెవెల్ ఇప్పుడు పెరిగింది. ఇప్పుడు చాలా బాడీ వెయిట్ పెరిగింది కాబట్టి బైల్ జ్యూస్లో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగి దానివల్ల స్టోన్స్ ఫామ్ అవ్వడం. సెకండ్, జెనెటిక్గా కూడా ఇప్పుడు చాలా పాపులేషన్లో చూస్తే ఇండియాలో, ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది జెనెటిక్గా వచ్చే ఒక ప్రాబ్లం. కొన్ని స్టేట్స్లో మనం యూపీ, వెస్ట్ బెంగాల్, బీహార్ ఆ స్టేట్స్లో చూస్తే వరల్డ్లోనే second highest number of gall bladder stones ఉన్న స్టేట్స్ ఇది. So gall bladder stone is more common than kidney stones.
అంటే మీరు చెప్తేనే కామన్ అని అర్థమవుతుంది. బట్ కాకపోతే ఎక్కువ కిడ్నీ రాళ్ళు మనం వింటూ ఉంటాం. సరే, ఏమైనా ఫరక్ ఉందా? ఆ రాళ్ళు ఈ రాళ్ళు సేమేనా? అసలు ఏంటా రాళ్ళు, ఆ పదార్థం ఏంటి?
సో ఇప్పుడు చాలా పేషెంట్స్ కూడా ఈ క్వశ్చన్స్ అడుగుతారు, sir kidney stones gall bladder stones సేమా, ఏమి తేడా ఉందని. నేను చెప్పేది ఏమంటే కంప్లీట్లీ ఇది రెండు వేరే వేరే డిపార్ట్మెంట్. ఒక ఇల్లు ఎట్లా టాయిలెట్ ఒక సైడ్లో ఉంది, కిచెన్ ఒక సైడ్లో ఉందో, గాల్ బ్లాడర్ చేసే పని డైజెషన్ పని, కిడ్నీ చేసే పని ఎక్స్క్రీషన్, యూరిన్ ఎక్స్క్రీషన్, టాయిలెట్ పని. సో దాంట్లో వచ్చే ఫ్లూయిడ్ కాంపోజిషన్ వేరే, దాంట్లో ఉన్న కెమికల్ కాంపోజిషన్ వేరే, దీనికి చేసే మన వైద్యం కూడా కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు కిడ్నీ స్టోన్స్లో ఎక్కువ కాల్షియం అండ్ మెగ్నీషియంతో తయారైన స్టోన్స్ ఉంటుంది. గాల్ బ్లాడర్ స్టోన్స్లో బైల్ సాల్ట్స్, బిలిరుబిన్, కొలెస్ట్రాల్ దీని కాంబినేషన్లో వచ్చే స్టోన్స్ ఉంటుంది.
ట్రీట్మెంట్లో కూడా చాలా కిడ్నీ స్టోన్స్ చిన్న రాయలు ఉన్నప్పుడు మెడిసిన్తో కంప్లీట్గా డిజాల్వ్ అవి మూత్రం ద్వారా అది బయట వెళ్ళే అవకాశం ఉంది. సో కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళందరికీ మీరు ఆపరేషన్ కానీ లేజరు, ఈ షాక్ వేవ్ ట్రీట్మెంట్ అవసరం ఉండదు. గాల్ బ్లాడర్లో ఉన్న స్టోన్స్ ఈ మెడిసిన్స్కి రెసిస్టెంట్ స్టోన్స్. ఇప్పుడు మనం ట్యాబ్లెట్స్ తీసుకుని కొన్ని పథ్యం ఫాలో చేస్తే ఈ పిత్తాశయం ఉన్న రాయలు కంప్లీట్గా మెల్ట్ అయ్యి పాస్అవుట్ అవుతుంది అంటే అది అవ్వదు. సో ఈ gall bladder and kidney stones చాలా completely different type of disease. దానికి ఉన్న కారణాలు వేరు, దానికి ఉన్న వైద్య మెథడ్స్ కూడా వేరు.
Okay sir. Right, ఇప్పుడు మరి ఒకవేళ అలా జరిగితే ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటి? సింపులేనా? కామన్ ప్రాబ్లం అంటున్నారు, సొల్యూషన్ కూడా సింపులేనా? భయపడాలా?
సొల్యూషన్ సింపులే. ఇప్పుడు గాల్ బ్లాడర్ ఉన్న రాయలకి ఒక్క మంచి విషయం ఏమంటే, ఇప్పుడు మనం రొటీన్గా స్కాన్ చేసేప్పుడు, ఇప్పుడు ఈ కాలంలో ఈ మాస్టర్ చెకప్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది. ఇన్సూరెన్స్ కోసం లేదా జనరల్గా 40 years తర్వాత అందరూ వెళ్ళి ఒకసారి ల్యాబ్లో ఫుల్ బాడీ చెకప్ చేసుకోవడం, లేదా చాలా ఆర్గనైజేషన్స్, కంపెనీస్ కూడా వాళ్ళ ఎంప్లాయీస్కి every year free master checkup చేసే ప్రాక్టీస్ ఉంది ఇప్పుడు. ఇలా చేసినప్పుడు ఆ స్కానింగ్లో gall bladder stones find out అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. సో చాలామంది ఈ స్కాన్స్ పట్టుకుని వస్తారు, సార్ నేను మాస్టర్ చెకప్ చేసుకున్నా, ఆ స్కాన్లో చూస్తే గాల్ బ్లాడర్లో 3 రాయలు ఉన్నాయి, 3 mm 5 mm స్టోన్స్, నేనేం చేయాలి? గాల్ బ్లాడర్ స్టోన్స్ ఎప్పుడు వరకు మనకు సైలెంట్గా ఉందో, స్టోన్స్ వల్ల ఇప్పుడు వరకు నొప్పి రాలేదు, ఏ లక్షణాలు రాలేదు, మీరు అన్ని రకమైన ఫుడ్లు ఈజీగా తీసుకుని దాన్ని డైజెస్ట్ చేసే పవర్ మంచిగానే ఉంది, హెల్తీగా ఉన్న ఇండివిజువల్ అంటే ఆ స్టోన్స్ గురించి మనం ఎక్కువ వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఆ స్టోన్స్ వల్ల ఎప్పుడన్నా మనకు లక్షణాలు రావడం మొదలైతే, లక్షణాలు అంటే ఏమవుతుంది, పొట్ట భాగంలో నొప్పి, సెంటర్ అబ్డమన్ లేదా ఒక రైట్ సైడ్, గాల్ బ్లాడర్ అనేది మనం పొట్టలో రైట్ సైడ్లో ఉండే ఒక అవయవం. సో రైట్ సైడ్లో పెయిన్ రావడం, ఎస్పెషలీ ఏదన్నా ఒక ఫ్యాటీ ఫుడ్, ఒక బిర్యానీ కానీ ఏదో ఒక ఆయిలీ ఫుడ్ తీసుకున్న రోజు నైట్ ఈ నొప్పి రావడం, ఇదన్నీ వస్తే ఆ గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల వచ్చే నొప్పి అని అర్థం. ఇలా సిమ్టమాటిక్ స్టోన్స్ అని చెప్తాం. సైలెంట్ స్టోన్స్ అంటే ఏ లక్షణం లేకుండా ఉన్న స్టోన్స్. స్టోన్స్ వల్ల లక్షణాలు స్టార్ట్ అయితే అది symptomatic stones. So stones alarm bell కొట్టడం స్టార్ట్ అయితే ఆ స్టోన్స్కి మాత్రం మనం వైద్యం చేయాలి.
సార్ ఒక కాల్ ఉన్నారు, నిజామాబాద్ నుండి లక్ష్మణ్ ఫోన్ చేశారు. లక్ష్మణ్ గారు మాట్లాడండి డాక్టర్ గారితో. రైట్, లక్ష్మణ్ గారు లైన్లో ఉన్నారా?
లైన్లో ఉన్నాను సార్.
మాట్లాడండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
సార్.
లక్ష్మి గారు చెప్పండి.
సార్, ఇంతకుముందు నాకు సర్జరీ అయింది సార్.
ఓకే
అయితే ఇప్పుడు నాకు హెర్నియా అండ్ గాల్ బ్లాడర్ స్టోన్ రెండు ఉన్నాయి సార్.
ఓకే,
ఓకే
అయితే ఇప్పుడు పెయిన్ ఏం లేదు సార్. మరి గాల్ బ్లాడర్ స్టోన్ అండ్ hernia రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
అయితే మరి ఇప్పుడు డాక్టరు సర్జరీ చేసుకోవాలని అన్నాడు.
సో ఏంటి అది? ఓకే,
2 years అవుతుంది కానీ మరి పెయిన్ ఏం లేదు సార్ మరి.
ఓకే.
రైట్
సో ఇప్పుడు లక్ష్మణ్ గారికి ఏం ప్రాబ్లం అంటే హెర్నియా ప్రాబ్లం ఉంది, దాంతోపాటు గాల్ బ్లాడర్ స్టోన్ కూడా ఫైండ్ అవుట్ అయింది. ఇప్పుడు ఆయన ప్రశ్న ఏమంటే, నాకు గాల్ బ్లాడర్ వల్ల నొప్పి లేదు, ఇప్పుడు గాల్ బ్లాడర్ ఆపరేషన్ నేను చేసుకోవాలన్నా లేదా అన్నది. సో నేను దీని ముందు చెప్పినట్టు గాల్ బ్లాడర్ స్టోన్ సైలెంట్గా ఉన్నప్పుడు దానికి మనం జనరల్లీ ఏ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ సర్టన్ కండిషన్స్లో స్టోన్ సైలెంట్గా ఉంటే కూడా మనం దానికి ట్రీట్మెంట్ చేస్తాం. ఏ కండిషన్లు చేస్తామంటే ఇప్పుడు మనకు కాల్ చేసిన లక్ష్మణ్ గారు లాగా వేరే ఒక కారణం కోసం మనం లాప్రోస్కోపీ చేస్తున్నాం, పేషెంట్కి హెర్నియా ఉంది లేదా గర్భసంచిలో ఒక ఇష్యూ ఉంది, అపెండిక్స్ ఆపరేషన్ చేయాలి, అలా ఏమైనా పరిస్థితి ఉన్నప్పుడు gall bladder stones find out అయితే ఈ రెండు ఆపరేషన్ కంబైన్ చేసి చేయడం అనేది ఒక మంచి ఆప్షన్. కంపల్సరీ ఇది రెండు చేయాలన్నా, గాల్ బ్లాడర్ని వదిలేయచ్చిన ఆపరేషన్ చేయకుండా ఉంటే అది కూడా పర్వాలేదు. బట్ వేరే ఒక కారణం కోసం ఆపరేషన్ చేసేటప్పుడు దాంతోపాటు గాల్ బ్లాడర్ని కంబైన్డ్గా రిమూవ్ చేయడం ఒక మంచి ఆప్షన్, బట్ కంపల్సరీ లేదు. ఇది మాత్రం కాకుండా సర్టన్ ప్రొఫెషన్స్లో ఉన్నవాళ్ళు, ఇప్పుడు పైలట్స్ ఉంటారు, పైలట్స్కి ఇప్పుడు గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటే వాళ్లకు నొప్పి లేదంటే కూడా ఆపరేషన్ చేయడం ఎప్పుడు అడ్వైజబుల్. ఎందుకంటే in the middle of their job 40,000 ఫీట్లో వాళ్ళు ఫ్లై చేసేప్పుడు గాల్ బ్లాడర్ అటాక్ వస్తే వాళ్ళ లైఫ్ మాత్రం లేకుండా వాళ్ళు ఫ్లైట్లో ప్రయాణం చేసే ఒక 500 మెంబర్స్ లైఫ్ కూడా రిస్క్ ఉంది. కాబట్టి అలా ఉన్న ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకు మనం జనరల్లీ ప్రివెంటివ్ సర్జరీ అడ్వైస్ చేస్తాం. స్టోన్ నొప్పి లేదంటే కూడా better, because your life is not only your life, ఇంకొక 5 మంది లైఫ్ మీ చేతిలో ఉంది కాబట్టి those professions ఉన్న వాళ్ళకు మనం ప్రివెంటివ్ సర్జరీ చేస్తాం. బట్ మీ విషయంలో ఒకవేళ గాల్ బ్లాడర్ ఆపరేషన్ మంచిగా సేఫ్గా దాంతోపాటు కంబైన్ చేసి చేయొచ్చు అంటే అది కూడా చేసుకోవడం better.
right sir. Venkat phone చేశారు హైదరాబాద్ నుండి. వెంకట్ గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్తే అండి.
నమస్తే వెంకట్ గారు.
నా పేరు వెంకట్ అండి. నాకు ఫిస్టులా ప్రాబ్లం ఉన్నదండి.
వెంకట్ గారు కొంచెం గట్టిగా మాట్లాడతారా?
నాకు ఫిస్టులా ప్రాబ్లం ఉందండి.
ఓకే ఓకే, చెప్పండి మీ ప్రాబ్లం పూర్తిగా చెప్పండి. డాక్టర్ గారు వింటున్నారు. వెంకట్ గారు పూర్తిగా చెప్పండి.
ఓకే, నాకు ఫిస్టులా ప్రాబ్లం ఉన్నదండి.
ఓకే.
ఫిస్టులా ఉన్నదని చెప్పారు. సో బట్ రిపీటెడ్గా అది అంటే వస్తు అంటే సర్జరీ చేశారు, మరలా వచ్చింది. సో దాన్ని ఎలా అడ్రస్ చేయొచ్చు అండి?
ఓకే. సో ఇప్పుడు ఫిస్టులా ప్రాబ్లం అనేది అది కూడా చాలా కామన్ ప్రాబ్లం. ఫిస్టులా విషయంలో మెయిన్ ఇష్యూ ఏమంటే ఈ రికరెన్స్ అని చెప్తాం. ఒక్కసారి వైద్యం చేసిన తర్వాత సేమ్ ప్రాబ్లం మళ్ళీ రావడం. సో ఇది మళ్ళీ తిరిగి సేమ్ లెవెల్లో వచ్చేదానికి కారణం అనేది చాలా ఉండొచ్చు. నెంబర్ 1, దీని ముందు చేసిన ఆపరేషన్లో చిన్న ఫిస్టులా పార్ట్ మిగిలిపోయి ఉండొచ్చు. ఆ ఎంటైర్ గ్లాండ్ రిమూవ్ చేయకుండా ఏదన్నా ఒక పార్ట్, లేదా ఫిస్టులాలో చాలా ట్రాక్స్ ఉంటుంది, రూట్స్ ఉంటుంది, ఏదన్నా ఒక ట్రాక్ మిగిలిపోయి ఉంటే దాంట్లో మళ్ళీ ఫిస్టులా వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా ఫిస్టులా వచ్చేదానికి వేరే శీల కారణం కూడా ఉంటుంది. క్రాన్స్ డిజీజ్ అని చెప్తాం, అది ఒక రకమైన పేగు డిజీజ్. అది ఆ ప్రాబ్లం ఉన్న వాళ్లకు ఫిస్టులాలు మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఎన్నిసార్లు ఆపరేషన్ చేస్తే కూడా దాంట్లో మళ్ళీ మళ్ళీ ఫిస్టులా ఫామ్ అవుతూ ఉంటుంది. అలా ఉన్న పేషెంట్స్కి మనం జనరలీ ఆపరేషన్ ద్వారా లేకుండా క్రాన్స్కి ఇచ్చే మెడిసిన్స్ ద్వారా ట్రీట్మెంట్ చేసేటప్పుడు కంప్లీట్ క్యూర్ ఉంటుంది. But generally complex fistulas, simple fistulas కాకుండా మల్టిపుల్ ట్రాక్స్ ఉన్నది, చాలా డీప్ వరకు ఉన్న ఫిస్టులాస్ మళ్ళీ రికవర్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో జనరలీ ఇది కేర్ఫుల్ అసెస్మెంట్ అండ్ సర్జరీ ద్వారా దీన్ని మనం కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు.
అండ్ సార్, మళ్ళీ గాల్ బ్లాడర్ విషయానికి వస్తే రీసెంట్గా నా ఫ్రెండ్ ఒకటి గాల్ బ్లాడర్లో స్టోన్స్ అయినాయి. అక్కడ నుంచి ప్యాంక్రాసిస్గా వచ్చాయని చెప్పేసి కంపల్సరీ తీసేయాలని చెప్పేసి చాలా అర్జెంటుగా ఆపరేషన్ చేసేసారు. బట్ గాల్ బ్లాడర్ని కూడా తీసేశారు. మరి అట్లా బాడీలో ఒక పార్ట్ తీసేస్తున్నాం అన్నప్పుడు వాడు భయపడ్డాడు, అందరం భయపడ్డాం. సార్ అది ఓకేనా? రేపు మళ్ళీ ఎలా ఉంటుంది?
ఇప్పుడు గాల్ బ్లాడర్ అనేది డెఫినెట్లీ మన బాడీలో ఒక ఫంక్షనింగ్ ఆర్గన్, అది ఒక వేస్ట్ ఆర్గన్ కాదు. ఇప్పుడు అపెండిక్స్ ఉంటే అపెండిక్స్ ఫంక్షన్ గురించి మనకు ఇప్పటివరకు తెలియదు, సో దాన్ని తీసేస్తే కూడా ఏం ప్రాబ్లం లేదు. బట్ గాల్ బ్లాడర్ రోజు మన డైజెషన్కి హెల్ప్ చేసే ఒక అవయవం. చాలా పేషెంట్స్ ఈ క్వశ్చన్ అడుగుతారు, సార్ ఇప్పుడు పనిచేసే ఒక ఆర్గన్ని మీరు తీసేస్తే నాకు ఏదో ఒక ఫంక్షన్ లాస్ అవుతుంది కదా, నా డైజెషన్లో ఎక్కడో ఒక తేడా వస్తుంది కదా, మళ్ళీ ఎలా నేను హ్యాండిల్ చేస్తాను? సో ప్రతి విషయంలో మనం లైఫ్లో ట్రీట్మెంట్ ఆపరేషన్ చేసి ఒక ఆర్గన్ రిమూవ్ చేయాలంటే దాంట్లో ఉన్న రిస్క్ అండ్ బెనిఫిట్ చూస్తాం మనం. ఈ ప్రాబ్లమ్ని, ఈ రాయల్ని మన గాల్ బ్లాడర్లో ఉంచి దానివల్ల ప్యాంక్రియాస్ అటాక్ వచ్చిందని చెప్పారు మీరు.
Yes sir.
Gall stones ప్యాంక్రియాస్కి వెళ్ళిపోయి అక్కడ అటాక్ వచ్చింది. ప్యాంక్రియాస్లో అటాక్ రావడం అన్నది sometimes life threatening, life risk level కూడా వెళ్ళే ఒక పొటెన్షియల్ ఉన్న బీమారి. సో ఆ టైప్ ఆఫ్ కాంప్లికేషన్ వచ్చిన తర్వాత ఈ గాల్ బ్లాడర్ని మనం ఫర్దర్గా ఉంచడం ఎప్పుడు రిస్క్. ఎందుకంటే ఈ అటాక్లో ఉండి పేషెంట్ రికవర్ అయినారు, సెకండ్ అటాక్ వస్తే సేమ్ గ్యారంటీతో రికవర్ అయినారంటే ఈ గ్యారంటీ లేదు. సో ఇప్పుడు గాల్ బ్లాడర్ తీసేస్తే మేజర్గా డైజెస్టివ్ పవర్లో ఏమైనా లాస్ వస్తుందా, ఫ్యాటీ ఫుడ్స్ కానీ ఆయిల్ ఫుడ్స్ డైజెషన్ చేసే దాంట్లో ఏమైనా తేడా వస్తుందా, లైఫ్ లాంగ్ ఏమైనా పథ్యం ఫాలో చేయాలన్నా లేదా ఫుడ్లో మార్పు ఏమైనా తీసుకురావాలంటే జనరలీ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు బాకీ వాళ్ళలాగానే నార్మల్ టైప్ ఆఫ్ డయట్, అన్ని డైజెస్టివ్ పవర్ వాళ్లకు ఇంటాక్ట్గా ఉంటుంది. ఎందుకంటే గాల్ బ్లాడర్ ఏ పని చేసిందో అది తీసిన తర్వాత ఆ కంప్లీట్ ఫంక్షన్ని లివర్ అండ్ బైల్ డక్ట్, ఆ పైత్యరసం వచ్చే నాళం అనేది బాడీ అడ్జస్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు మన బాడీలో కిడ్నీస్ అనేవి చాలా ఇంపార్టెంట్, రెండు కిడ్నీస్ ఉన్నాయి. ఇప్పుడు కిడ్నీ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్. ఇప్పుడు చాలాసారి మనం విన్నాం కిడ్నీని డొనేట్ చేశారని, ఇప్పుడు తండ్రికి సన్ డొనేట్ చేయడం లేదా హస్బెండ్కి వైఫ్ డొనేట్ చేయడం అని. సో ఒక కిడ్నీ వారు డొనేట్ చేసిన తర్వాత డొనేట్ చేసిన వాళ్లకు ఏ తేడా రాదు, they will have a normal long life. So body will adjust. ఇప్పుడు సమ్ ఆర్గన్ లాస్ని బాడీ కంప్లీట్గా అడ్జస్ట్ చేసుకుంటుంది, సమ్ ఆర్గన్ లాస్ని అడ్జస్ట్ చేసుకోదు. గాల్ బ్లాడర్ ఏ కేటగిరీలో వస్తుందంటే ఆ గాల్ బ్లాడర్ని తీసిన తర్వాత కూడా మన బాడీ ఫంక్షన్స్ అన్నది 100% కంప్లీట్ నార్మల్ ట్రాక్లో ఉంటుంది.
రైట్ సార్, ఓకే, ఒక మంచి క్లారిటీ ఇచ్చారు. పైల్స్ ఒకసారి మాట్లాడదాం. ఒక్క 15-20 ఏళ్ళ కింద ఎవరికో పైల్స్ అయ్యాయంటే అసలు అదంటే ఏంటి, ఎలా జరుగుతుందని మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడైతే కనీసం ఆయన ఏంటి రావట్లేదు, ఈయన ఏంటి కనిపించట్లేదు అంటే ఆయనకు పైల్స్ అయ్యాయని చెప్తున్నారు. ఇదంతా కామన్ అయిపోయింది. ఏం జరుగుతుంది సార్, అసలు ఆ వ్యాధి అంటే ఏంటి?
ఓకే, పైల్స్ చాలా సెంచరీస్గా ఉన్న ఒక ప్రాబ్లం, కొత్త ప్రాబ్లం కాదు ఇది. బట్ ఇది గురించి ఇప్పుడు డిస్కషన్స్ ఓపెన్నెస్ పెరిగింది కాబట్టి మనం ఇంకా నాలెడ్జ్ పెరిగింది. సో పైల్స్ దీని ముందుకు ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా చాలా దాన్ని దాచిపెట్టి దానివల్ల షైగా ఎవరితో మాట్లాడకుండా పెట్టిన ఒక జబ్బు అది. But piles is very common. Piles అంటే ఏమంటే మామూలుగానే మన హ్యూమన్ బీయింగ్స్ అందరికీ పైల్స్ అనేది ఒక normal part of anus. So motions ఇప్పుడు బయట రావాలంటే ఆ మలద్వారం చుట్టూ ఎలా మనం కూర్చున్నప్పుడు ఈ చైర్లో ఒక కుషన్ పెట్టుకుని కూర్చుంటున్నాము, మన బాడీకి ఏ ట్రామా లేకుండా ప్రెషర్ లేకుండా కూర్చున్నాము. నేచర్లో ఆ మలద్వారం చుట్టూ ఒక కుషన్స్ ఉంటుంది. సో that motion హార్డ్గా వస్తే కూడా దాన్ని ఏ ఇంజరీ అవ్వకుండా ఫ్రీగా రిలీజ్ చేయడానికి ఆ కుషన్స్ని పైల్స్ అని చెప్తాం. సో పైల్స్ అనేది మన బాడీలో ఉన్న ఒక నార్మల్ స్ట్రక్చర్. ఈ పైల్స్ ఎప్పుడు జబ్బుగా టర్న్ అవుతుందంటే ఆ నార్మల్ కుషన్స్ సైజ్ పెరిగి దాంట్లో ఉన్న ప్రెషర్ పెరిగి బర్స్ట్ అయ్యి దాంట్లో ఉండి రక్తం రావడం లేదా సైజ్ చాలా పెరిగి మోషన్కి వెళ్ళిన తర్వాత ఆ మొత్తం కుషన్స్ కూడా బయట పైల్స్ లాగా బయట రావడం అనేది ఒక డిజీజ్గా చెప్తాం. సో పైల్స్ ఎప్పుడు పైల్స్ డిజీజ్గా చేంజ్ అవుతుందంటే ఈ సైజ్ పెరిగేప్పుడు బ్లీడింగ్ లేదా పైల్స్ బయట వచ్చేప్పుడు దాన్ని హెమరాయిడల్ డిజీజ్ అని చెప్తాం.
రైట్ సార్, ఒక కాల్ ఉన్నారు, మచిలీపట్నం నుండి సుబ్బారావు ఫోన్ చేశారు. సుబ్బారావు గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో
హలో,
సార్, నమస్తే సార్.
నమస్కారం, చెప్పండి.
ఏం లేదు సార్, నాకు గాల్ బ్లాడర్ స్టోన్ ఉంది సార్, 2 ఇయర్స్ నుంచి 8 mm ఉంది నాకు సార్.
ఓకే,
తర్వాత 1 ఇయర్ తర్వాత మళ్ళీ స్కాన్ చేసి లేదమ్మా తగ్గిపోయింది అన్నారు సార్.
స్కాన్లో ఏమొచ్చింది?
8 mm స్టోన్ ఉందని చెప్పారు సార్ గాల్ బ్లాడర్లో.
ఓకే
తర్వాత 1 ఇయర్ క్రితం మళ్ళీ స్కాన్ చేసినాక మళ్ళీ స్టోన్ ఉందని చెప్పారు సార్, 7 mm ఉందన్నారు.
ఓకే
అసలు ఆకలి లేదు సార్, వెయిట్ లాస్,
సో
జాండీస్ ఎప్పుడు వచ్చినా కానీ 15 పాయింట్లు ఉన్నాయి సార్.
ఏం చేయాలి అని అడుగుతున్నారా ఇప్పుడు?
సార్
ఏం చేయాలి అని అడుగుతున్నారా ఇప్పుడు?
అవును సార్, అవును సార్.
ఓకే. సో మీరు చెప్పిన డీటెయిల్స్ చూస్తే ఆ గాల్ బ్లాడర్ స్టోన్స్కి మీకున్న లక్షణాలకి ఎక్కువ సంబంధం ఉన్నట్టు అనిపించట్లేదు. ఇప్పుడు గాల్ బ్లాడర్ స్టోన్ వల్ల వెయిట్ లాస్ అవుతుందా అంటే అవ్వదు. గాల్ బ్లాడర్ స్టోన్ వల్ల ఆకలి తగ్గిపోతుందా? అవ్వదు. సో మోస్ట్ లైక్లీ ఈ ఆకలి తగ్గడం, పొట్ట ఉబ్బరం, వెయిట్ లాస్ అవ్వడం ఇదన్నీ స్టమక్లో అల్సర్స్ లేదా అసిడిటీ ఉన్న వాళ్ళకే అవుతుంది. గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల యూజువలీ మనకు వచ్చే లక్షణం ఏమంటే నొప్పి. సో అసలు నొప్పే లేకుండా ఈ వెయిట్ లాస్, ఈ ఆకలి తగ్గడం జనరల్లీ గాల్ బ్లాడర్ వల్ల ఉండదు. సో మీరు ఫస్ట్ గ్యాస్ట్రిక్ చెకప్ చేసుకుని, అవసరం పడితే ఒక ఎండోస్కోపీ చేసుకుని, అల్సర్ డిజీజ్ ఏమైనా ఉందా అని మనం ఫైండ్ అవుట్ చేసుకుని దానికి వైద్యం చేయడం బెటర్. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే మీరు ఇప్పుడు వెంటనే వెళ్ళి గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేసుకుంటే కూడా మీకున్న లక్షణాల్లో ఏ మార్పు రాదు. సో ఫస్ట్ మీరు ఆ లక్షణాలు కరెక్ట్ రీజన్ ఏమని ఫైండ్ అవుట్ చేసుకోవడం బెటర్. నొప్పి లేదు కాబట్టి ఇప్పుడు సర్జరీ అవసరం లేదు.
రైట్ సార్, ఇక పైల్స్కి వచ్చేద్దాం. పైల్స్ విషయంలో ఇంకోటి కూడా మనం చూస్తుంటాం, ఎప్పుడైనా ఉంటే ఆయనకు పైల్స్ ఉన్నాయి కదా అని మాట్లాడుతూ ఉంటారు. అంటే వన్స్ అటాక్ అయితే లైఫ్ లాంగ్ ఇక పైల్స్ వస్తూనే ఉంటాయా?
పైల్స్ అనేది మన బాడీలో లిమిటెడ్ నంబర్సే ఉన్నాయి. There are only 3 major pile cushions న్యాచురల్గా. ఈ రిపీటెడ్ పైల్స్ ఎందుకు అవుతుందంటే దీనికి కరెక్ట్ అయిన వైద్యం చేయకుండా దానికి పత్యాలు చేయడం లేదా నాటు వైద్యం ఏదైనా చేయడం, అది గురించి కరెక్ట్ చెకప్ చేయకుండా హాఫ్ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకు ఈ ప్రాబ్లం పర్మనెంట్ క్యూర్ ఉండదు. సో వాళ్ళు మీరు ఎప్పుడు కలిసినప్పుడు, లాస్ట్ ఇయర్ కలిసినప్పుడు నాకు పైల్స్ 2 రోజులు లీవ్ పెట్టుకున్నా, ఈ ఇయర్ కలిసినప్పుడు కూడా లాస్ట్ వీక్ పైల్స్ ప్రాబ్లం వచ్చిందని చెప్తే, ఎందుకంటే ఆ పైల్స్ కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ లేదు.
అదే సార్.
ఈ కాలంలో పైల్స్కి చాలా ఆధునిక treatments have come, completely painless treatments have come. Laser ద్వారా, స్టేప్లర్ ద్వారా ఒక కట్ లేకుండా complete cure of piles is possible. So correct డాక్టర్ని అప్రోచ్ చేసి దానికి వైద్యం చేసుకుంటే పైల్స్ అనేది పర్మనెంట్గా మనం క్యూర్ చేసే ఒక విషయం. దాన్ని హాఫ్ హార్టెడ్గా భయపడుకొని లేదా ఒక షైనెస్తో దాన్ని కరెక్ట్గా అప్రోచ్ అవ్వకుండా వేరే ఆల్టర్నేట్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు అది ఒక లాంగ్ స్టాండింగ్ రిపీటింగ్ ప్రాబ్లమ్స్గా చేంజ్ అవుతుంది.
రైట్ సార్, అండ్ ఇక సర్జరీ కంపల్సరీయా పైల్స్ వస్తే?
పైల్స్లో చాలా గ్రేడ్స్ ఉన్నాయి. గ్రేడ్ 1 to grade 4 అని చెప్తాము. 80% పైల్స్ ఉన్న వాళ్ళకు ఏ ఆపరేషన్ అవసరం ఉండదు. ఎందుకంటే ఆ పైల్స్ మనం ఈజీగా డయట్ని చేంజ్ చేసి లేదా హార్డ్ మోషన్స్ రాకుండా మోషన్ హ్యాబిట్స్ని మనం ఫ్రీగా పెట్టుకుని సర్టన్ మెడిసిన్స్ వాడితే 80% ఆఫ్ పైల్స్ని మనం సర్జరీ లేకుండానే కంట్రోల్ చేయొచ్చు.
రైట్ సార్, ఒక కాలర్ ఉన్నారు, వెంకటస్వామి ఫోన్ చేశారు వనపర్తి నుంచి.
గ్రేడ్ యా యా ప్లీజ్.
వెంకటస్వామి గారు ఉన్నారా లైన్లో?
సార్ ఉన్నా
మాట్లాడండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
సార్. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం.
సార్ నాకు ఈ కిమ్స్ సార్ ఉన్నానండి
మీరు టీవీ నుంచి దూరంగా వచ్చేయండి వెంకటస్వామి గారు, వెంటనే డాక్టర్ గారు వింటున్నారు, మీ క్వశ్చన్ ఫటాఫట్ అడిగేసేయండి.
సార్. డాక్టర్ గారు, నాకు హెర్నియా ఆపరేషను కిమ్స్లో అయిందండి మీ దగ్గరనే.
చెప్పండి.
గాలి బ్లాడర్ రిమూవ్ చేసిండ్రు, 3 హెర్నియాలు చేసిండ్రు. ఈ నేను ఒక ఇప్పుడు జనవరి 17th operation అయిందండి.
ఓకే.
వాష్రూమ్ కొంచెం ప్రాబ్లం ఉంది సార్, ఏమన్నా ఇంకేమన్నా ప్రికాషన్స్ తీసుకోవాలా?
వాష్ మోషన్ కూడా ప్రాబ్లం ఉందా?
మోషన్ చేయడం ప్రాబ్లం అనిపిస్తుంది.
ఓకే,
ఎస్, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా మోషన్ ప్రాబ్లం.
మోషన్ ప్రాబ్లం ఉంది. So Mainly ఇప్పుడు మోషన్ ప్రాబ్లం ఎక్కువ ఉంటే దానివల్ల కూడా పైల్స్, ఫిషర్ అన్నీ రావచ్చు.
Yes sir.
సో దానికి జనరల్లీ మనం ఆపరేషన్ తర్వాత ఒక మోషన్ ఫ్రీగా వెళ్ళడానికి ఒక సిరప్ ఇస్తాము, డుఫలాక్ ఒక సిరప్ ఇచ్చింటాం మీకు. అది మీరు మళ్ళీ కూడా ఇప్పుడు ట్రై చేయొచ్చు. దాంట్లో తగ్గలేదంటే ఒక్కసారి వచ్చి నన్ను కలవండి హాస్పిటల్లో.
రైట్ సార్. ఇంకా ఫిజర్ అండ్ ఫిస్టులా కూడా పైల్స్తో పాటు మాట్లాడుతూ ఉంటాం. వీటికి ఫరక్ ఏంటి సార్ ఈ మూడింటికి?
జనరల్ కామన్ నాన్ మెడికల్ వాళ్ళు కలిసినప్పుడు పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఇది అన్నిటికీ ఒకటే పేరు పైల్స్.
ఓ
మలద్వారంలో ఏ ప్రాబ్లం ఉంటే కూడా మనం మామూలుగా చెప్పేది ఏమంటే ఒళ్ళు బాగాలేదు నాకు పైల్స్ ఉందని.
అచ్చా.
బట్ యాక్చువల్లీ ఈ మూడు problem completely different problems. Piles అనేది నేను ఆల్రెడీ చెప్పాను, అది ఏనల్ నార్మల్గా ఉన్న ఏనల్ కుషన్ సైజ్ పెరిగి దాంట్లోని బ్లీడింగ్ రావడం పైల్స్. ఫిషర్ అన్నది ఒక సింపుల్ కట్, హార్డ్ మోషన్ వచ్చినప్పుడు ఆ మలద్వారంలో ఒక చిన్న స్క్రాచ్ అయిపోతుంది. మలద్వారం అనేది చాలా పెయిన్ సెన్సిటివ్ ఏరియా. సో ఆ చిన్న స్క్రాచ్ అయితే కూడా ఆ పెయిన్ తట్టుకోకుండా ఆ ఏరియా టైట్ అయిపోయి కంటిన్యూస్గా సివియర్ పెయిన్ రావడం మొదలవుతుంది. దాన్ని ఫిషర్ని చెప్తాం. చాలా లేడీస్కి ఇది డెలివరీ తర్వాత అవుతుంది, ఎల్డర్లీ పీపుల్కి అవుతుంది. ఇప్పుడు మేజర్ ఆపరేషన్ జరిగిన తర్వాత వాటర్ మంచిగా తీసుకోకుండా హార్డ్ మోషన్స్ ఉన్న వాళ్ళకి అవుతుంది. ఫిస్టులా అన్నది ఈ రెండింటికి completely different type of problem. Fistula అనేది ఒక ఇన్ఫెక్షన్ సంబంధించిన విషయం. అది పైల్స్లో కానీ ఫిషర్లో కానీ ఇన్ఫెక్షన్ ఏమి ఉండదు, these are clean things. Fistula అన్నది మలద్వారంలో ఉన్న గ్లాండ్ ఇన్ఫెక్ట్ అయ్యి దానివల్ల చీముగా ఫామ్ అయ్యి అది బయట వచ్చి బర్స్ట్ అయినప్పుడు దాన్ని మనం ఫిస్టులా అని చెప్తాం. బట్ జనరల్ పబ్లిక్ మధ్యలో ఈ అన్నిటికీ పైల్స్ అని చెప్పి ఆ సేమ్ మెడిసిన్ అన్నిటికీ వాడతారు, అది కరెక్ట్ కాదు. ఈ మూడు జబ్బు కంప్లీట్లీ డిఫరెంట్ విషయాలు, దానికి చేసుకున్న వైద్య విధానాలు కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
అండ్ సార్ ఇప్పుడు ఇట్లాంటివి ఎప్పుడు వచ్చినా సరే కొద్ది రోజులు మండి లేదా కొద్ది రోజులు వచ్చి పోతాయేమో అనే ఉద్దేశంతోనే అందరూ ఉంటారు. అలా ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే కనుక డేంజరసా పైల్స్ని?
పైల్స్ వల్ల ఇప్పుడు వరకు లైఫ్ రిస్క్ అనేది ఎవరికి రాదు. సో పైల్స్ వల్ల చనిపోయిన వాళ్ళు ఎవరు లేదు. పైల్స్లో బ్లీడింగ్ రావచ్చు, పైల్స్ వాచిపోయి చాలా సివియర్ పెయిన్ ఉండొచ్చు, ఇదన్నీ టెంపరీ ప్రాబ్లమ్స్. పైల్స్ వల్ల మేజర్గా ఒక హెల్త్ రిస్క్ అయ్యి ఐసీయూకి అడ్మిట్ అయినారన్నది ఎప్పుడు జరగదు. సో ఆ భయం ఎవరికి ఉండకూడదు. పైల్స్ అనేది ఒక డిస్కంఫర్ట్ ప్రాబ్లం, రోజు మిమ్మల్ని డిస్టర్బ్ చేసే ఒక విషయం. Same for fissure also. Fistula అనేది సమ్ టైమ్స్ అది ఇన్ఫెక్షన్ సంబంధించిన విషయం కాబట్టి దాంట్లో పస్ ఫార్మేషన్ ఎక్కువ అయినప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ లేదా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, బాడీ వీక్ ఉన్న వాళ్ళకు ఆ పస్ చాలా ర్యాపిడ్గా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యి దానివల్ల సివియర్ ఇన్ఫెక్షన్ రావచ్చు. సో పైల్స్ ఫిషర్ ఉన్నవాళ్ళు జనరలీ మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రిస్క్ లేకుండా ఉండొచ్చు. బట్ ఫిస్టులా ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఆ జాగ్రత్తలు తీసుకుని ఆ ఫిస్టులాని ఎంత తొందరగా ట్రీట్మెంట్ చేసుకుంటున్నారో అంత మంచిది.
సరే, పెయిన్ లెస్ ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా నొప్పి లేకుండా?
ఎస్, ఇప్పుడు ఈ రీసెంట్ టైమ్స్లో చాలా పాపులర్ ట్రీట్మెంట్ ఏమంటే లేజర్ ద్వారా చేసే treatment piles, fissure and fistula ఈ మూడింటికి మనం చాలామంది ట్రీట్మెంట్ చేసాం. దీంట్లో ఏం చేస్తామంటే దీని ముందుగా ఒక నైఫ్ ద్వారా కట్ చేసి రిమూవ్ చేసే ప్రాబ్లమ్ని ఇప్పుడు లేజర్ ఎనర్జీ ద్వారా, ఈ ఆధునిక లేజర్ ఎనర్జీని పాస్ చేసి దాని ద్వారా ఆ పైల్స్ని కంప్లీట్గా ష్రింక్ చేస్తాం. దీంట్లో ఏం అడ్వాంటేజ్ అంటే పేషెంట్కి ఏ నొప్పి ఉండదు, పుండు ఉండదు, డ్రెస్సింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇవాళ లేజర్ ఆపరేషన్ చేసుకుంటే ఇంకా 2 డేస్లో వాళ్ళు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే ఫిట్నెస్కి వచ్చేస్తారు. ఈ సేమ్ విషయం మనం fissure treatment and fistula treatment కూడా వాడుతున్నాం. సో లేజర్ ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్గా అండ్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
రైట్ సార్, ఒకసారి మళ్ళీ లేజర్ ట్రీట్మెంట్ అయిన తర్వాత రీఅక్కర్ కాకుండా ఉంటుందా? అది పేషెంట్ చేతిలో ఉంటుందా? ఎలా?
రీఅకరెన్స్ అన్నది పైల్స్లో చాలా తక్కువ, పైల్స్ అండ్ ఫిషర్లో. ఫిస్టులాలో నేను చెప్పినట్టు కాంప్లెక్స్ ఫిస్టులాగా ఉన్నప్పుడు, మల్టిపుల్ ట్రాక్స్ ఉన్నప్పుడు, లేదా దానికి బ్యాక్గ్రౌండ్లో వేరే ఏమైనా జబ్బు, క్రాన్స్ డిసీజ్ లాగా వేరే ఏమైనా జబ్బు వల్ల వచ్చిన ఫిస్టులాగా ఉన్నప్పుడు రీఅకరెన్స్ ఛాన్స్ ఉంటుంది. సర్జన్ ఎక్స్పీరియన్స్ కూడా దీంట్లో చాలా ఇంపార్టెంట్. సో ఫిస్టులా ఆపరేషన్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న సర్జన్స్ ఈ ప్రాబ్లమ్ని ట్యాకిల్ చేసేప్పుడు రికరెన్స్ రేట్స్ అనేవి చాలా తక్కువ ఉండొచ్చు. బట్ పైల్స్ అండ్ ఫిషర్లో generally success rates are very high, they are close to 100%.
Okay right sir, అసలు రాకుండా ఉండాలంటే ఏమైనా మన చేతిలో ఉందా?
ఎస్, డెఫినెట్లీ పైల్స్ని ప్రివెంట్ చేసేది మన చేతిలో చాలా ఉంది. పైల్స్ దేనివల్ల వస్తుందంటే మోషన్ హార్డ్గా వచ్చి దాన్ని చాలా ఫోర్స్ చేసి పాస్ చేసేటప్పుడు ఆ మోషన్తో పాటు ఆ కుషన్స్ కూడా బయట డ్రాగ్ చేసుకుని వచ్చేస్తుంది. That is the reason for piles to form. So ఎంతవరకు మనం మోషన్ని సాఫ్ట్గా పెట్టుకుంటున్నాము, ఎలా సాఫ్ట్గా పెట్టుకోవాలి? హై ఫైబర్ డయట్, రోజు మన డయట్లో వెజిటబుల్స్ ఉండాలి. అలా డయట్లో వెజిటబుల్ లేదంటే కనీసం ఫైబర్ సప్లిమెంట్స్ తీసుకోవాలి. ఫ్లూయిడ్ ఇంటేక్, ఎస్పెషలీ సమ్మర్ టైంలో మన డిహైడ్రేషన్ ఎక్కువ అయ్యే అవకాశం ఉన్న టైంలో మంచి ఫ్లూయిడ్ ఇంటేక్ ఉన్నప్పుడు మోషన్ సాఫ్ట్గా ఉంటుంది. ఒక balanced diet with good amount of vegetables and fibers ఉన్నప్పుడు మోషన్ సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్గా ఉన్న మోషన్ని పాస్ చేయడం ఈజీ. దాంట్లో మనం ఎక్కువ స్ట్రైనింగ్ చేయకుండా ఉన్నప్పుడు పైల్స్ రావడం మనం ప్రివెంట్ చేయొచ్చు. సేమ్ అడ్వైస్ మన ఫిషర్కి కూడా ఫాలో చేయొచ్చు.
Right sir, thank you. Gall bladder stones గురించి, పైల్స్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you sir.
Welcome.
Right, ఇది వాటి Life Line. చూస్తూనే ఉండండి TV9.